హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు ఒక 2 ఎకరాల 50 సెంట్లు మామిడి తోట, తార్ రోడ్డు ఫేసింగ్, హైవే కానుకొనే ఉంటుంది. ఈ హైవే వచ్చేసి మన ఇబ్రహీంపట్నం నుంచి భద్రాచలం వెళ్ళే హైవే అండి. దీని టోటల్ డీటెయిల్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది రోడ్డు చూశారు కదా, ఈ తార్ రోడ్డు. ఇది ఓఆర్ఆర్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపటే ఉంటుంది ఈ తోట. ఇది వచ్చేసి 2 ఎకరాల 50 సెంట్లు. 2 ఎకరాల 50 సెంట్లు, తార్ రోడ్ ఫేసింగ్, ఎల్ షేప్లో ఉంటుందండి. మామిడి తోట ఇది, మామిడి తోట. సరే, మామిడి తోటకైనా ఇది ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే మామిడి తోట ఉంది, మీకు దేనికైనా పనిచేస్తుంది. ఇది రోడ్ ఫేసింగ్ కనుక వెంచర్స్కి పనిచేస్తుంది, ప్లస్ దేనికైనా ఇన్వెస్ట్మెంట్ కూడా బాగానే ఉంటుందండి. చూశారు కదా, ఈ చుట్టూ ఇళ్ళే ఉన్నాయి. ఇంక ముందుకెళ్తే ఒక ఊరు వస్తుంది, ఆ ఊరికి ముందే వస్తుంది ఇది ఎంట్రన్స్. హైవే బిట్ అనమాట. చూడండి, మీకు బోర్ కూడా ఉన్నది చూడండి, ఒక బోర్ ఉంది. అది వచ్చేసి 2 ఇంచెస్ వాటర్ వస్తుంది, వాటర్ కనెక్షన్ ఉంది, చూడొచ్చు. ఇది దీంట్లో ఈ టేకు చెట్లు కూడా ఉన్నాయి చూడండి. టేకు చెట్లు కూడా తోటలోనే ఉన్నాయి అన్నమాట ఇవన్నీ. ఇది వచ్చేసి చుట్టూతో ఉన్నాయండి టేకు చెట్లు. ఈ చేను చుట్టూతా టేకు చెట్లు ఉన్నాయి, ప్లస్ నిమ్మ చెట్లు ఉన్నాయి, ఉసిరి చెట్లు ఉన్నాయి. మామిడి తోటలో ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. కారు వేసుకొని వస్తే మన తోటలోకి వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి సేల్కి వచ్చిందండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఎకరం 1,70,00,000 చెప్తున్నారండి. 1,70,00,000. జస్ట్ అమరావతికి 15 కిలోమీటర్లు వేసుకోండి, 15 కిలోమీటర్ల లోపటే ఉంటుంది. హైవే బిట్ అనమాట, తార్ రోడ్ ఫేసింగ్. ఓకే, చూశారు కదా, ఇదిగో ఉసిరి చెట్టు, అది టేకులు, ఇది అంతా మామిడి చెట్లు, అదంతా అది కూడా హైవేనే, మీకు కనిపించేది కూడా హైవే. ఓకే, చూడండి, మంచి ల్యాండ్ అండి, బ్యూటిఫుల్ ల్యాండ్. ఈ ల్యాండ్ యాక్చువల్గా ఇది వెంచర్కి కూడా సూటబులే. అంటే 2 ఎకరాలన్నర ఉంది. సిఆర్డీ పర్మిషన్ తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు. దీని పక్కన కూడా మనకి వస్తుంది, ల్యాండ్ వస్తుంది చూడండి. దీని పక్కన కూడా ఇవి ఉన్నాయి మనకి, హౌసెస్ ఉన్నాయి, ప్లస్ వృద్ధాశ్రమం కూడా దీని పక్కనే ఉంది. ఓకే, మళ్ళీ గురుకుల పాఠశాల అన్నీ దీనికి పక్కనే ఉంటాయి. ఓకే, చూశారు కదా, అది కాదు. అది వచ్చి అది మీకు కనిపించే బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ వచ్చేసి మీకు ఇది మన వృద్ధాశ్రమం. చాలా పెద్దదండి ఈ వృద్ధాశ్రమం. ఇది వచ్చేసి లొకేషన్ ఎక్కడంటే ఇది మన ఇబ్రహీంపట్నం, అమరావతి నుంచి లేదంటే విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుంచి కొండపల్లి టువర్డ్స్ వస్తున్నప్పుడు జీకొండూరు, జీకొండూరు దాటిన తర్వాత ఈ తోట ఉంటుందండి. హైవే బిట్ అనమాట. చూడొచ్చు కదా, ఈ తోట చాలా బాగుంటుంది. బట్ తోట మీద అయితే క్రాప్ చాలా తక్కువ వస్తుంది. ల్యాండ్ వాల్యూ అయితే చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. రోడ్ ఫేసింగ్. దీనికి ఆపోజిట్లోనే మనకు ఒక 25 ఎకరాలు ఉంది. అది కూడా 1,80,00,000 చెప్తున్నారు. అది వెంచర్కే. ఇది మనం చెప్పేది 1,70,000, ఇంకా నెగోషియబుల్ ఉంది. ఓకే, చూడండి, చాలా మంచి సాయిలు, రెడ్ సాయిలు. మనం కారు వేసుకొని వచ్చి తోటలో ఉండొచ్చు. ఓకే, అయ్యో ఇల్లు. ఓకే, అది మీకు కనిపిస్తున్న లారీలు గీరీలు వెళ్తున్నాయి కదా, అదే హైవే, అది హైవేనే. ఓకే, చూడండి, చాలా మంచిది ల్యాండ్ అయితే. చూడవచ్చు. మీకు దీంట్లో నేను రోడ్డు చూపించాను, ప్లస్ దీని గురించి డీటెయిల్గా చెప్పాను, 2 ఎకరాలు ప్రైస్ చెప్పాను, అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలోనే చెప్పానండి. ఫర్ మోర్ డీటెయిల్స్ మీకు ఇంకా కావాలంటే మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ కాంటాక్ట్ చేయండి, మనము మాట్లాడవచ్చు. Okay, thank you.